ఉగ్రవాదం, ఉగ్రవాదం. జోహార్ మృత వీరులకు, జోహార్ మృత వీరులకు, పహల్గాం మృత వీరులకు, పహల్గాం మృత వీరులకు. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. మరి పెహల్గాం జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ, నిరసిస్తూ మరి ఈరోజు ముడుగల్ గ్రామంలో ముడుగలు యువత మొత్తం వారికి మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ దే దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా వీరిపైన కఠినమైన చర్యలు తీసుకొని వారికి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, ఎంత అవాన్ అవాంఛనీయ సంఘటన అంటే ఈరోజు ఉగ్రమూకలు ఆడికి వెళ్ళినట్టు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళినటువంటి ఒక ఎవరైతే సామాన్య ప్రజలైతే ఎవరైతే ఉన్నారో వారిని ఆడ నువ్వు ముస్లింవా నువ్వు హిందువా అని వాళ్ళ రిలీజన్ అడిగి మరి అక్కడ వారిని ఒకవేళ మేము ముస్లిం అయితే వాళ్ళని ఖురాన్ చదవమని కూడా ఆ చందంలో ఇలా హిందువులని కేవలం హిందువులనే టార్గెట్ చేసి అక్కడ చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈ రోజు మత సామరస్యానికి ఇవాళ భారత భారతదేశంలో ఉన్నటువంటి సర్వ మతాలు ఇక్కడ జీవిస్తున్న క్రమంలో ఇలా మత సామరస్యానికి దెబ్బతినే దెబ్బతీసే విధంగా ఈ టెర్రరిస్టులు, ఈ పాకిస్తానీలు మరి ఈ రోజు హిందూ ముస్లింల మధ్య అల్లర్లు సృష్టిస్తానికి ఈ రోజు ఇక్కడ ఇరవై ఆరు మందిని అతి దారుణంగా మరి చంపడం జరిగింది. వారిని ఎమ్మట్లే మరి శిక్షించాలని రెండు వందల ఎనభై మంది ఇలా పాకిస్తాన్ కేవలం హైదరాబాద్ లో ఉన్నారంటే మన భారతదేశం మొత్తంలో ఇలా పాకిస్తాన్ ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం ఊహించుకోవచ్చు. కాబట్టి పాకిస్తాన్లకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వీసాలను రద్దు చేసి వారిని ఎమ్మటే ఇక్కడి నుంచి వెళ్ళి మన భారతదేశం నుంచి వెళ్ళి బహిష్కరించే విధంగా చర్యలు తీసుకొని ఎవరైతే శిక్ష ఈ రోజైతే ఎవరైతే ఈ దాడికి ఉగ్రదాడికి కారణమయ్యారో వారిని కఠినంగా కఠినంగా శిక్షించాలని ప్రధానంగా ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం.